సో హలో మావా, మీరు చూస్తున్నారు money the crazy gamer. And ఇవాళ మన వీడియో ఏంటంటే, నేనైతే intro and logo and banner అయితే చేసుకున్నా. అవైతే ఎలా ఉన్నాయో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ లోగో అయితే ఇదే అనమాట. అండ్ ఇంకా ఇంట్రో చూసే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని హాల్లో పెట్టుకోండి గైస్. అండ్ ఇంకా ఇంట్రో గిడంగా చూసేయండి. ఇదే అనమాట మన ఛానల్ యొక్క ఇంట్రో వచ్చేసి. గైస్, మీకు కనుక సిఎస్ ర్యాంక్ హిడెన్ ప్లేసెస్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ ఇప్పుడైతే గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనమాట, ఎందుకంటే మనం ఆడేది వన్ వి ఫోర్ కాబట్టి. అరే యార్, ఇక్కడ ఎనిమిది, అరే వాళ్ళేద్దాం అనుకున్నా కానీ చచ్చిపోయా, ఇంకేం చేయలేమన్నమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అండ్ మీకు కనుక సిఎస్ ర్యాంక్లో హిడెన్ ప్లేసెస్ కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో అదే పెడతాను అనమాట. ఇవాళ వీడియో ఇంతే, టాటా బాయ్ బాయ్, జై హింద్ గైస్.